Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈరోజు మన ఛానల్కి సూపర్ సూపర్ ఒంగోలు కోడెలు, రెండు పళ్ళ కోడెలు అమ్మకానికి వచ్చాయి. ఈ కోడి లెక్క అడ్రస్ వచ్చేసి పోలకల్ గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లాకు చెందిన మండగిరి నడిపన్న కుమారుడు మండగిరి రామాంజనేయులు గారివి. సో ఫ్రెండ్స్, రెండు కోడలు యాభై ఎనిమిది యాభై తొమ్మిది సైజు ఉన్నాయి. మంచి సైజు ఉన్న కోడెలు రెండు పళ్ళకు వచ్చి రీసెంట్గా రెండు పళ్ళకు వచ్చాయంట కోడెలు. సో రెండు కోడలు అమ్మకానికి పెట్టారు. సో వ్యవసాయానికి ఇటు పందానికి కూడా సరిపోయే కోడలు ఇవి. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూడండి ఎలా వస్తున్నాయో, మంచి హుషారైన కోడెలు. సో కోడెల యొక్క రేట్ వచ్చేసి లక్ష రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. నిన్న రెండు లక్షల పదివేలకి అడిగారంట, ఇవ్వలేదు. సో మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.